Friends, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఆ, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. మొత్తానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, పిఎం మోదీ చాలా ఒక బిగ్ భారీ దేశ ప్రజలందరికీ గుడ్ న్యూస్ చెప్పారు. ఆ గుడ్ న్యూస్ ఏంది, అసలు ఏంటి, దీనికి సంబంధించి ఎలక్షన్ కోడ్ పడకముందే ఆ ఈ నిర్ణయం తీసుకోవడం పట్ల దేశం మొత్తం కూడా మళ్ళీ హ్యాట్రిక్ సాధించబోతున్న మోదీ అంటున్నారు. మరి దీనికి సంబంధించి ఆ వాస్తవం ఏది, ఆ పర్టికులర్ డీటెయిల్స్ మనం చాలా తెలుసు, ఓకేనా? So let's start our topic. Modi మరో స్కెచ్ చేశారు. ఇక ఎవరైతే అర్హులు ఉంటారో, లబ్ధిదారులు ఉంటారో వాళ్ళకి ఇంటి నిర్మాణం కోసం కావచ్చు, మొత్తానికి మహిళా అభ్యర్థులకైతే ఇటువంటి సున్నా వడ్డీతో రెండు లక్షల వరకు రూపాయలు మా అంటే ఆ బ్యాంకుల నుంచి లోన్ లేపుతామని చెప్పేసి, ఇక పిఎం కిసాన్, ముఖ్యంగా పిఎం కిసాన్ పేమెంట్ రాని వాళ్ళకైతే ఆ ఎలా చేయాలి, ఎలా అందుకోవాలనుకున్న వాళ్ళందరికీ శుభవార్త చెప్పారు. పిఎం కిసాన్ పేమెంట్ నగదు కూడా పెంచారు. ఓకే, ఒక విడతలో మూడు వేల చొప్పున ఒక సంవత్సరానికి తొమ్మిది వేల రూపాయల వరకు తీసుకెళ్లారు. దీనికి సంబంధించి చాలా పర్టికులర్ డీటెయిల్స్ అన్ని మొత్తానికి పిఎం కిసాన్ అంటే మోదీ తీసుకున్నటువంటి తాజా నిర్ణయాలు, gas supply, free gas supply కావచ్చు, పిఎం కిసాన్ పేమెంట్ కావచ్చు, మహిళా అభ్యర్థులకు ఇచ్చినటువంటి బోనస్ కావచ్చు, ఆల్ డీటెయిల్స్ అన్ని వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేసామండి. సదా మీ సేవలో S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.